శశిరేఖ.
Welcome to our channel. ఈరోజు మనతో సీనియర్ అనలిస్ట్ హేమ్ సుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం మరొక బడా హీరో మెగాస్టార్ గారు మన ముందుకి ఒక నెక్స్ట్ సాంగ్ హైలైట్ బిట్స్తో వస్తున్నారు. సో ఎలా ఉండిపోతుందండి గ్లిమ్స్?
ప్రోమో రిలీజ్ చేశారు. మరి మొన్నేమో మీసాల పిల్ల అంటే వెంటపడ్డారు. మీసాల పిల్ల కొత్త ప్రయోగం. మీసాల పిల్ల అంటే
చాలా డిఫరెంట్ జానర్లో వెళ్తున్నారు కదా.
మీసాల పిల్ల అనగానే మనకి అది కొత్త ప్రయోగం, ఎక్కడ వినంది, అసలు మీసాల పిల్ల ఎందుకంటారంటే అని కూడా చెప్పారు వాళ్ళు. అది పెద్ద హిట్ అయిపోయింది, రీల్స్ గీల్స్ విపరీతంగా ట్రోల్ అయిపోయింది, వచ్చేసినాయి మొత్తానికి, అలా అయిపోయింది.
ఉదిత్ నారాయణ గారు,
ఇప్పుడు
ఓ ప్రసాద్
ఓ ప్రసాద్,
చాలా బాగుంది.
శశిరేఖ ఒక మాట చెప్పాలి మొహమాట పడకుండా అంటూ ఫీల్ ఏం ఫీల్ కాక అన్నాడు.
మొహమాట పడకూడదు.
ఓ ప్రసాదు నిర్మోహమాటంగా చెప్పేసేయి, నేనేమి ఫీల్ కాను అంటూ ఆవిడ చెప్పింది.
ఎందుకు ఫీల్ అవ్వాలి, లేకపోతే
ఆయన ఏం చెప్పాలనుకున్న మాట ఏంటి, సస్పెన్స్ అనమాట. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు, శశిరేఖ కూడా ఓపెన్గా నువ్వు అడిగేసేయి, నేను నీకు అడిగింది నేను ఇస్తా, ఏది అడిగినా నేను ఇస్తాను.
సీన్ కూడా చక్కగా జలపాత మన కాలువకి తోటల మధ్యలో కాబట్టి మరి కొంచెం
ఆయన గోదావరి, ఆసారి గోదావరి చెప్పాడు కదా ఆయన పాట, గోదావరి గట్టు మీద సంక్రాంతికి. ఈసారి ఏకంగా నది మీదే వెళ్తూ ఆ అందాలు చూపించుకుంటూ ఈ పాట అయితే నాకు తెలిసి రేపు సోమవారం వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ పాట మళ్ళీ భీమ్స్ ఒక మంచి ట్యూన్ ఇచ్చినట్టు చెప్పాలి.
కొంచెం ఆ సాంగ్ అయితే మనం వినటం జరిగింది. సో సాహిత్యం పరంగా ఎలా ఉండిపోతుందండి?
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మ్యూజిక్ డామినేట్ చేసేసి పాట వినిపించట్ల, అది పరిస్థితి. ఆ పరిస్థితిలో ఇవాళ సంగీతం ఉంది. ఇవాళ చూసుకుంటే మొన్న రాజు వెడ్స్ రాంబాయిలో పాట ఎంత హాయిగా ఉంది, అద్భుతంగా ఉంది. ఇప్పుడు కూడా ఓ ప్రసాదు అనగానే
కొంచెం పల్లెటూరి
చక్కగా పాద పదాలు వినిపిస్తున్నాయి. ఓ శశిరేఖ ఓ మాట చెప్పాలి ఏమి ఫీల్ కాక అని ఆయన అంటాం.
పేర్లు కూడా
అది చక్కగా పాట మనం పాడుతున్నాంగా, లేదా మనకు రాదు, ఏమంటాలో ఏం పాడాలో తెలీదు. పాట రిలీజ్ అయితే అందులో ఏ పదాలు ఉన్నాయి, ఏం పాట మాట్లా పాడాలి తెలియదు మనకి జనరల్గా.
సాహిత్యము
చక్కగా రెండు పాటలు కూడా మొన్న వచ్చిన మీసాల పిల్ల ఆ పాట కానీ ఈ పాట కానీ సాహిత్యం చక్కగా వినిపిస్తుంది. అదొకటి మెచ్చుకోవాల్సిన అంశం. అక్కడ కూడా ఓ ప్రసాదు నువ్వు ఏం ఫీల్ కాకుండా నువ్వు చెప్పేసి నేనేమనుకోను అని ఆవిడ చెప్పేస్తుంది.
అండ్ ఓకే అండి. ఈ సాంగ్ కూడా చాలా ఆ గోదావరి ప్రాంతాలకి దగ్గరగా మాటలు కానీ పాటలు కానీ యాస కానీ, సో సాంగ్ అంతా అలా ఉండిపోతుందండి, లేకపోతే ఏమన్నా మ్యూజిక్తో ఏమన్నా మ్యాజిక్ చేస్తారు?
మ్యూజిక్తో మ్యాజిక్ చేయడానికి భీమ్స్ ఆ టైప్లో వెళ్తలే. మొదటి నుంచి కూడా చూసాము మనం, సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఎలాంటి పాటలు ఉన్నాయో చూసాము. ఇప్పుడు ఈ పాట కూడా అనంత శ్రీరామ్ రాశాడు. ఇప్పుడు భాను మాస్టర్ ఏమో దీనికి కొరియోగ్రఫీ చేశాడు. మన జాజికాయ పాట చేసింది ఈ భానునే. కాబట్టి డ్యాన్స్ మూమెంట్స్, మరి చిరంజీవి గారికి డ్యాన్స్ మూమెంట్స్ లేకుండా పడవేసుకెళ్తే ఎవరు చూస్తారు? కాబట్టి ఈ పాట తర్వాత వచ్చే అంతా పాట అంతా మళ్ళీ వాళ్ళు మళ్ళీ గోదావరి గట్టి మీదకి వెళ్ళిపోయి డ్యాన్స్లు వేస్తారేమో అనుకుంటున్నాను నేను. అది వేయకుండా మరి చిరంజీవి గారికి గ్రేస్ లేకుండా మరి పాటను ఆస్వాదించలేరు కదా. మన మీసాల పిల్లకి చేస్తే అది అదేమో విజయ్ పొలాకి కొరియోగ్రఫీ చేసిన పాట ఇట్లా కర్చీఫ్ ఎగరేసుకుంటూ చాలామంది రీల్స్ కూడా చేశారు. మరి దీనికి ఏం ఎగరేసాడో తెలియదు, తెడ్డు ఎగరేస్తున్నాడా లేకపోతే ఏంటి ఎగరేస్తున్నాడో తెలియదు. పడవని తెడ్డులో వేసుకుని ఇలా వెళ్తున్నాడు కాబట్టి.
మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి మొత్తం ఇప్పుడు టార్గెట్ అంతా యూత్ని ట్రెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే సోషల్ మీడియా ఉందో దాంట్లో వాడుకునే విధంగా ఉంది. ఆ చికిరి చికిరి సాంగ్ కూడా అదే కదండి, మంచి స్టెప్స్ ఏజ్కి మించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు.
అవును, అందుకేగా
అంటే అంటే ఒక ఆడియన్స్
ఇప్పుడు ఏం చేస్తున్నారంటేనండి, ఇప్పుడు కొరియోగ్రాఫర్లు కూడా ఒక పాట రిలీజ్ చేసుకుంటే వాళ్ళు రీల్స్ కూడా చేసి వదిలిపెట్టేస్తున్నారు. ఈ మధ్యన శేఖర్ మాస్టర్ వేసుకున్న ఒక పాట అది అది తెగ వైరల్ అవుతుంది. ఇప్పుడు విజయ్ పొలాకి కూడా ఈ మీసాల పిల్ల సాంగ్ వచ్చినప్పుడు విజయ్ పొలాకి కూడా రీల్స్ చేసి పెట్టేశాడు.
ఇదేమిటమ్మా మాయా మాయ వైరల్
ఇదేమిటన్నా మా అబ్బాయి అటు అయిపోయింది. ప్రమోషన్స్ వర్క్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సోషల్ మీడియా అనేది
అంటే అడ్వర్టైజ్మెంట్ని ఇన్వాల్వ్ చేసేస్తున్నారు.
ఇన్వాల్వ్ చేసేస్తున్నారు. అట్లా ఈ పాట రేపు రిలీజ్ అయిపోయిన తర్వాత ఇది ఎంత వైరల్ అవుతుందో తెలియదు. దీని తర్వాత నేను అనుకోవడం ఏంటంటే వెంకటేష్ గారి మీద, చిరంజీవి గారి మీద ఒక పాట ఉన్నట్టు చెప్తున్నారు, చిత్రీకరించారని కూడా తెలుస్తుంది. నేను అనుకోవడం మూడో పాటగా దాన్ని ఏమైనా రిలీజ్ చేస్తారేమో మరి.
ఓకే, సో ఇదంతా ఇలా ఉంటే ప్రస్తుతం అఖండ మూవీకి సంబంధించి మెగాస్టార్ గారి పేరు కావాలని వచ్చిందో లేకపోతే కాంట్రవర్సీలో ఈ ఫ్లేవర్ అనేది ఈ సాంగ్ పైన పడవచ్చా? ఎందుకంటే ప్రేక్షకుల మధ్యలో ఒక గందరగోళ వాతావరణం, అది మీడియా సృష్టించిందో వాస్తవమో అవాస్తవమో తర్వాత విషయం. ఆ ఫ్లేవర్ ఈ మూవీ పైన పడితే కలెక్షన్ కానీ ఫ్యాన్స్ మధ్యలో గొడవలు కానీ క్రియేట్ అవుతుంది.
అది గొడవలు క్రియేట్ చేస్తున్నారండి, ఏమి జరగదు. ఇప్పుడు ఫ్యాన్స్ కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నారు.
సినిమాను వదిలేసి మా హీరో అని పర్సనల్గా ఫీల్ అయ్యే రేంజ్కి వచ్చేస్తున్నారు ఆడియన్స్ కూడా.
అది నేను అనుకోవటం పెద్దగా ఉండదు. ఎందుకంటే అందరూ సినిమాలు ఆడాలి, అందరూ సినిమాలు హిట్ కావాలని అనుకుంటారు ఎవరైనా. ఇప్పుడు ఫ్యాన్స్ కూడా అది తాపత్రయం అదే, మా హీరో వెనకబడకూడదు అనేదే వాళ్ళ కోరిక. మా హీరో ముందుండాలి, ఆ హీరో కన్నా ముందుండాలి అనే కోరిక వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. కొంతమంది అలా ఫీల్ అవుతున్నారు. అందరి హీరో సినిమాలు బాగుండాలి, అందులో మన హీరో ఉండాలి అనుకోవటం వేరు. అది ఇప్పుడు ఆ పరిస్థితిలోనే ఉంటారనుకుంటున్నాను నేను. ఎందుకంటే చాలా సినిమాలు ఉన్నాయి, అన్నీ మంచి మంచి సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు. చిరంజీవి గారికి ఒక మంచి హిట్ వస్తే మళ్ళీ ఆయన విజృంభించేస్తారు.
అంటే ఒక సెంటిమెంట్గా ఫీల్ అయ్యారండి ఈరోజు సాంగ్ రిలీజ్ చేయటం. మనవరాలు కూడా పేరు పెట్టారు అంటే మంచి రోజు కాబట్టి అట్లా ప్లాన్ చేసుకున్నారండి, లేకపోతే ఆ సాంగ్ మనవరాలకు డెడికేషన్ ఇచ్చారేమని అనుకోవచ్చా?
అయ్యుండొచ్చు, ఎందుకు అయ్యుండొచ్చు. కొంతమందికి ఏంటంటే వాళ్ళు
తాతయ్య గారి గిఫ్ట్.
అట్లా ఒక సందర్భాలు పెట్టుకుంటారు కొంతమంది. ఈ రోజు నీకు నీ పాట రిలీజ్ చేశాను అంటే రేపు పొద్దున్న చెప్పొచ్చు, నీ పేరు పెట్టాము, ఓకే వచ్చింది శశిరేఖ అనే ఇది వచ్చింది, పాట వచ్చిందని పెట్టొచ్చు. కొంతమందికి ఇన్సిడెంట్ని బట్టి పేర్లు కూడా పెడతా ఉంటారు కొన్ని. మరి ఇప్పుడు వనమాలి అని చంద్రబోస్ గారి అబ్బాయి పేరు వనమాలి. చంద్రబోస్ గారు ఎందుకు పెట్టారంటే శ్రీమతి వెళ్ళొస్తున్న సినిమా ఏదో వనమాలి అంటే ఒక పాట ఉంటుంది, ఆ టైంలో పుట్టాడు కాబట్టి వనమాలి అని పెట్టారు.
ఆ కుర్రాడికి. అట్లాగే మణిగోపాల్ వాళ్ళ అబ్బాయి, అతని పేరు వనమాలి, లిరిక్ రైటరు. వనమాలి వాళ్ళ అబ్బాయి పేరు కూడా వనమాలే. <laughs> చంద్రబోస్ గారి అబ్బాయి పేరు వనమాలే, వనమాలి వాళ్ళ అబ్బాయి పేరు కూడా వనమాలే.
ఇప్పుడు వనమాలి అంటే ఎవరు ముగ్గురు వచ్చేస్తారు.
<laughs> అదే అది అంటే ఒక కొంతమందికి ఆ సెంటిమెంట్ కూడా ఉంటుంది. ఏదైనా కానీ మొత్తానికి చిరంజీవి గారు మరి ఈ రెండు ఒకసారి అనేది ఒక ఇంట్రెస్టింగ్ అంశమే, చూడాలి ఏం జరగబోతుంది అనేది.
సాంగ్ ఆ లైన్స్ విన్న తర్వాత ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడి వరకు వెళ్ళొచ్చండి? అంటే లాస్ట్ టైం మనం చూస్తే ఫిఫ్టీ మిలియన్స్ వెళ్ళిపోయింది.
నేను అనుకోవటం ఏంటంటే దీని మీద విపరీతమైన రీల్స్ వస్తాయండి. ఓ ప్రసాదు అనే ఎత్తుగడలోనే ఒక చిరంజీవి గారు మేలు వాయిస్ వచ్చినప్పుడు అంత ఇది లేదు. ఓ ప్రసాదు అనగానే పెళ్లికాని ప్రసాదా ఏంటి కొంప తీసి, ఇప్పుడు పెళ్లికాని పెళ్లికాని ప్రసాదా, మన పెళ్లికాని ప్రసాద్కి పెళ్ళైన తర్వాత పండగకి వెళ్తే ఎట్టా ఉంటుంది?
ఆడియన్స్కి ఛాన్స్ ఇచ్చారు,
ఒకవేళ అదేమన్నా చేస్తున్నారా?
పండగ కూడా కలిసి వచ్చింది.
పండగ కలిసి వచ్చింది కదా. ఇప్పుడు వెంకటేష్ గారు కూడా పెళ్లికాని ప్రసాదే, అక్కడ పెళ్లికాని ప్రసాదు మల్లేశ్వరుడు అనుకుంటా కదా, అక్కడ పెళ్లికాని ప్రసాదు, మరి ఇక్కడ శంకరవరప్రసాద్తో కలిసి ఏమన్నా చేశారా ఏంటి?
అవునండి, అవును.
ఇక్కడ పెళ్లికాని ప్రసాద్ ఓ ప్రసాదు అనగానే ఈ ప్రసాద్ మరి ఒక మాట ఫీల్ అవుతానని అంటున్నాడంటేనే అతను పెళ్లి కాకుండా అట్లా బెండకాయ బ్రహ్మచారి ముద్దున బెండకాయ ముద్దున పనికిరాదు అంటారు కదా, అలాంటి పాత్ర ఏమన్నా క్రియేట్ చేసి ఎవరికి ప్రేమ వ్యక్తం చేసుకోలేక తనలో తను బాధపడి డిలే అయిపోయి అట్లా ఏమన్నా వెళ్ళారా? ఈ పాట వింటే నాకు ఇలాంటివన్నీ ఊహాగానాలు వస్తున్నాయి.
చాలా యాంగిల్స్లో అన్నీ కలిసి వచ్చే అంశాలండి.
అవును,
సో అసలు కష్టం వచ్చి సాంగ్ కన్నా ఆడియన్స్ కన్నా అసలు పేరున్న ప్రసాద్కే కష్టం ఇప్పుడు.
ప్రసాద్ ఉన్న వాళ్ళందరూ ఈ పేరు మారుస్తారా లేదా అంటే ప్రసాద్ అంటే అసలు పెళ్లి కాని ప్రసాద్ అంటే పెట్టడమే తప్పు అని వాళ్ళు ఉద్యమాలు లేవదీసినా లేవదీస్తారేమో.
ప్రసాదుల సంఘం. బట్ ఏదేమైనా కానీ సాంగ్ అయితే చాలా బాగుందండి. సో మీరు ప్రేక్షకులకి ఏమైనా చెప్పబోతున్నారు?
ఏం చెప్పక్కర్లా, ఎనిమిదో తారీఖున రేపు పొద్దున ఈ పాట వస్తుంది కదా, సినిమాని ఎంజాయ్ చేయండి.
కాంట్రవర్షియల్ జోలికి వెళ్ళకుండా
రేపు సోమవారం ఈ పాట రాబోతుంది కాబట్టి పాట అయితే మళ్ళీ మీసాల పిల్ల ఎంత పెద్ద హిట్టో ఈ పాట కూడా అంతే పెద్ద హిట్ అవుద్ది. రీల్స్ మాత్రం ఎంజాయ్ చేసేలాగా ఉంటాయి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు చికిరి చికిరి అది ఈ పాట ఉంది కదా, అది వైరల్ కంటెంట్.
వైరల్ వైరల్ కంటెంట్
కేసీఆర్ ఫోటో, కేసీఆర్ ఆ పాట డ్యాన్స్ చేస్తూ తెగ వైరల్ అవుతుంది.
ఏఐలో పెట్టేసి
ఏలో పెట్టేశారు <laughs> కాబట్టి మరి దీనికి ఏం వస్తాయి తెలియదు,
అసలు విషయం ఆయన కాలు ఇరిగిందండి, కానీ స్టెప్ వేసేసి.
అది ఆ స్టెప్ వేశారు.
Thank you and thank you so much.
Thank you.
Thank you viewers, bye.